పెండింగ్లో ఉన్న పనులను త్వరితగతిన పూర్తి చేయాలని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అధికారులను ఆదేశించారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ కేతిరెడ్డి వనిత అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హాజరయ్యారు. మొదటగా ఆయా శాఖల అధికారులు తమ నివేదికను చదివి వినిపించారు. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులపై చర్చించారు. మిషన్ భగీరథ అధికారుల పనితీరుపై పొలంపల్లి ఎంపీటీసీ బండారి రమేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ గ్రామానికి ఇప్పటికీ మిషన్ భగీరథ నీరు రావడం లేదన్నారు. అధికారులు మాత్రం సమావేశంలో అన్ని గ్రామాలకు తాగునీరు ఇస్తున్నామని చెప్పటాన్ని ఆయన తప్పుపట్టారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ విజయ్ కుమార్, తహసీల్దార్ కనకయ్య, ఆయా గ్రామాల ఎంపీటీసీలు, ప్రత్యేక అధికారులు ఉన్నారు.
రాలే, వచ్చింది కదా, చెప్తారు, చెప్పండి. మరి ఆయన సమస్య అడుగుతుంటే.
సార్, ఇందరికి ఇచ్చాము ఆల్రెడీ ఇక్కడ.
మొట్టమొదటిసారిగా ఎన్నికైన తర్వాత ఈ మండల సర్వసభ్య సమావేశానికి రావడం జరిగింది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వివిధ కార్యక్రమాలలో బిజీగా ఉండడం వల్ల చాలా కార్యక్రమాలను చేపట్ట చేపట్టడం జరిగింది. మేము ఏదైతే అభయహస్తం పథకం కింద ఇచ్చినామో ఆరు గ్యారంటీలను, ఆల్రెడీ రెండు గ్యారంటీలు, మొన్న ఒక రెండు గ్యారంటీలను అమలు చేయడం జరిగింది. గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటును ఇవ్వడం జరుగుతుంది.